నమస్కారం. ఇందిరామ్మ ఇల్లులో కొన్ని మార్పులు అనేవి కూడా జరుగుతున్నాయి అన్నమాట. చాలా మందికి అయితే లిస్టు వన్ కానివ్వచ్చు, లిస్ట్ టూ వన్ వచ్చే వారికి అందరికీ కూడా లిస్ట్ త్రీలో వేసిర్రు అంటే ఇలా చెప్పారు అన్నమాట చాలా మంది అయితే. అలాగే అనివ్వచ్చు, ఈ యొక్క మిస్టేక్స్ సంబంధించి కూడా సర్దుబాటు అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. మిస్టేక్స్ అనేవి కూడా పరిశీలన వచ్చేసి కూడా తేలిందనమాట. సో ఈ యొక్క మిస్టేక్స్ అన్నీ కూడా సరిదిద్దడం అయితే జరుగుతుంది. సో మీలో ఇంకెవరికైనా ఈ యొక్క లిస్ట్ త్రీ వచ్చిన వారు కానివ్వచ్చు, లిస్ట్ టూ వచ్చిన వారు కానివ్వచ్చు, వీరందరూ కూడా చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో అడగడం అయితే జరుగుతుంది. ఈ అన్న ఈ యొక్క లిస్ట్ టూ వచ్చిన వారు కానివ్వచ్చు, లిస్ట్ త్రీ వచ్చిన వారు కానివ్వచ్చు, అంటే లిస్ట్ టూ వచ్చిన అందరు కూడా అంటే ఇల్లు లేని వారందరినీ కూడా కొంతమంది పైగా అంటే కొన్ని మిస్టేక్స్ జరగడం వల్ల చూసుకున్నట్టయితే కొన్ని ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో కొంతమందికి అయితే లిస్ట్ వన్ రావాల్సిన వారు లిస్ట్ త్రీలో వచ్చారు అని అయితే కన్ను అయితే చేసిర్రు. మరి దీనికి సంబంధించి కూడా పరిష్కారం అంటే ఏం లేదని అయితే అడుగుతున్నారు అనమాట. సో దీనికి పరిష్కారం ఉండదన్నమాట. మీ యొక్క సమస్య వచ్చేసి మీ ఏదైతే ఉందో ఐడెంటిఫై వచ్చేసి కూడా గుర్తించి అప్లికేషన్లో వచ్చేసి కూడా చేంజెస్ అనేవి కూడా చేసుకోవచ్చు అంటే చాలా మంది అయితే అడగడం జరుగుతుంది. సో వారందరి కోసం ఈ యొక్క ఏదైతే ఉందో మీ సమీపంలో ఉన్న ఏదైతే మీ సేవా సెంటర్ కానివ్వచ్చు, లేదా చూసుకున్నట్టయితే మన గ్రామ పంచాయతీలలో ఉంటారన్నమాట, అధికారులను కూడా కాంటాక్ట్ అయినట్లయితే సో మరిన్ని వివరాలు అనేవి అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ యొక్క పెండింగ్ ఇష్యూస్కి సంబంధించి కానివ్వచ్చు, ఫస్ట్ బిల్ పేమెంట్కి సంబంధించి కూడా చాలా మంది అయితే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఈ ఎవరైతే బేస్మెంట్లో ఎవరు లేపుకున్నారో వారికి వచ్చేసి కూడా ఫస్ట్ పేమెంట్ బిల్ అనేది కూడా పడడం అయితే జరుగుతుంది. ప్రతి ప్రతి ఒక్క అంటే చూసుకున్నట్టయితే ఎవ్రీ వీక్ చూసుకున్నట్టయితే మనకు మండే పడతాయి అన్నమాట డబ్బులకు సంబంధించి కూడా. అలాగే ఈ యొక్క ఏవైతే ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి కూడా మనకి ఎన్నికలు ఉన్న నేపథ్యంలో నిలిపివేస్తున్నట్లయితే తెలుస్తుంది. అంటే మనకు దీనికి సంబంధించి కూడా సమయం అనేది కూడా కేటాయింపు అనేది జరుగుతుంది అన్నమాట. అలాగే ఈ యొక్క పెండింగ్ సంబంధించి కూడా పెండింగ్స్ అనేది ఎవరికైతే వస్తుందో ఈ అప్రూవల్ కానివ్వచ్చు, లేదా చూసుకున్నట్టయితే ఇలా చాలా మందికి అయితే కన్వర్ట్ అనేది కూడా ఎంపీడీఓ అప్రూవ్డ్ కాని నుంచి వెళ్ళి కొంతమందికి అంటే కొంతమందికి వచ్చేసి కూడా చేంజెస్ అనేవి కూడా అవుతున్నాయి అన్నమాట. సో మీ యొక్క అధికారులు వచ్చేసి కూడా మీ యొక్క పరిశీలన అనేది కూడా చేయడం అనేది జరుగుతుంది. మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఏదైతే ఉందో దాన్ని కూడా పద్ధతిగా చాలా చక్కని పద్ధతిలో కూడా మనం చూసుకున్నట్టయితే అవన్నీ మిస్టేక్లు కూడా సరిదిద్ది ఒకవేళ మీరు నిజాయితీగా ఉన్నట్లయితే మీకు ఇల్లు లేనట్లయితే ఖచ్చితంగా కూడా ఇల్లు అనేది కూడా కల్పిస్తారన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్, మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఎవరికైనా కానీ తప్పిదాలు ఉన్నట్లయితే లిస్ట్ త్రీ వచ్చిన వారందరూ కూడా అంటే కొంతమందికి ఇల్లు ఉన్న లేకపోతే ఆర్సీసీ హౌస్ అంటూ అయితే ఇలా కూడా వస్తుంది కదా. సో మీకు ఒకవేళ నిజాయితీగా ఇల్లు ఉన్నట్లయితే అలా వస్తుంది అనమాట. ఒకవేళ మీకు నిజంగానే ఇల్లు లేదు, లేదా మీరు మధ్య తరగతిలో ఉన్నారు, పేదవారిలో ఉన్నారు, అయినా మీకు లిస్ట్ త్రీలో వచ్చింది. సో ఆ తర్వాత ఏం చేయాలి, దానికి సంబంధించి కూడా మీ యొక్క ఐడెంటిటీతో వచ్చేసి కూడా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీ యొక్క అధికారులను కూడా కాంటాక్ట్ అయినట్లయితే మీ యొక్క సమీపంలో గ్రామ పంచాయతీ అధికారులు కూడా కాంటాక్ట్ అయినట్లయితే మరిన్ని వివరాలు అనేవి అయితే తెలుసుకోవచ్చు అన్నమాట.
సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మనకి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా మరలా ఇంకొక కొన్ని చేంజెస్ అయితే కావడమే జరుగుతుంది. సో అయిన వెంటనే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మరికొంత సమయం అనేది కూడా పట్టాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా కేటాయింపు అనేది జరుగుతుంది అనమాట. కొన్ని సమయం అనేది కూడా పడుతుంది. ఎన్నికలు అనేవి కూడా మనకు నిలిపివేశారు. దీనికి సంబంధించి కూడా మీకు అందరికీ తెలుసు, నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఈ యొక్క నలభై రెండు రిజర్వేషన్ సంబంధించి మళ్ళా కేబినెట్ లో మళ్ళా మాట్లాడతారు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మన పాత పద్ధతిలోనే ఎన్నికలు అనేవి నిర్వహిస్తారా లేదా బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ పెంచిన తర్వాత ఈ యొక్క ఎన్నికలు అనేవి ఉండబోతున్నాయి అనే దానిపై అయితే మాట్లాడినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇదన్నమాట మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఏమచ్చు అందరికీ కూడా క్లారిఫై అయితే చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరన్నమాట. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. గంట సింబల్ నొక్కైతే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకొని మీకు ఎల్లప్పుడూ వచ్చేసి కూడా మీ యొక్క ఏవైతే ఉన్నాయో ఇన్ఫర్మేషన్ సంబంధించి కూడా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా అప్డేట్ అయితే చేయడమే జరుగుతుంది అనమాట. అప్గ్రేడ్ చేసిన వెంటనే మీకు అందరికీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఓకే, ధన్యవాదాలు, మళ్ళీ కలుసుకుందాం.